అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాహుల్ గాంధీపై దాడి, కర్రతో వచ్చిన వ్యక్తి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కాంగ్రెస్ సీనియర్ నేత, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ భద్రతలో ఉల్లంఘన జరిగింది. కర్ర చేతిలో పట్టుకున్న ఒక వ్యక్తి బైక్పై ఆయన కాన్వే పక్కనే నుంచి వెళ్లిపోవడం తీవ్ర కలకలం రేపుతోంది. కాగా ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న హర్యానాలో ఈ సంఘటన చోటు చేసుకుంది. రాహుల్ సోమవారం హర్యానా రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా రోడ్డుపై ఆయన కాన్వే వెళ్తుండగా ఒక వ్యక్తి రాహుల్ గాంధీ వాహనం పక్కన బైక్పై వెళ్లారు. వృద్ధుడైన వ్యక్తి చేతిలో పొడవైన కర్ర ఒకటి ఉంది. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ భద్రతలో ఉల్లంఘన జరిగినట్లు అనేక ఆరోపణలు వస్తున్నాయి. కాంగ్రెస్ కీలక నేత, లోక్సభ ప్రతిపక్ష నాయకుడి కాన్వే వెళ్తున్నప్పుడు పక్కన బైక్ వెళ్తున్నందుకు భద్రతా సిబ్బంది పర్మిషన్ ఇవ్వడంపై అనేక విమర్శలు వస్తున్నాయి. మరోవైపు 90 స్థానాలున్న హర్యానా అసెంబ్లీకి అక్టోబర్ 5వ తేదీన ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్ 8వ తేదీన కౌంటింగ్ నిర్వహించి తుది ఫలితాలు వెల్లడిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఇలా జరగడం అనేది తీవ్ర కలకలం అయితే రేపుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.